భీమడోలు మండల వ్యాప్తంగా శ్రీదేవి శరన్నవరాత్రి వేడుకలు దాదాపుగా ముగిశాయి. శుక్రవారం భీమడోలు జంక్షన్లోని శ్రీ శారదా అమ్మవారి భారీ అన్న సమారాధన కార్యక్రమం సమీపంలోని శ్రీహరినగర్ గణపతి ఆలయం వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు హరినాథరాజు మాట్లాడుతూ శ్రీ శారదా అమ్మవారి 4వ వార్షిక దసరా వేడుకలు 11 రోజుల పాటు నిత్యం అమ్మవారికి విశేష పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించామని, నిమజ్జన అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమం శుక్రవారం చేపట్టగా భీమడోలు పరిసర గ్రామాల నుంచి సుమారు 5000 మంది భక్తులు హాజరై అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారని తెలిపారు. కార్యక్రమంలో నిర్వాహక కమిటీ మంగి గోవిందరెడ్డి, సవలం రత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
భోజనం చేసే భక్తులు గమనించగలరు. పంచాయతీ పనిముట్లు వినాయకుడి గుడి వద్ద కమిటీ వారు ఉన్నారండి. వారి వద్దకు వచ్చి అందజేయవలసిందిగా
అభ్యర్థన మేరకు
కొనసాగించున్నారు. వారిని వారి కుటుంబాన్ని కొంచెం వెనక్కి జరగాల్సిందిగా కోరుతున్నానండి. వినాయకుడి దగ్గర కార్యక్రమం జరుగుతుందండి. యాభై మంది భక్తులు వచ్చేసి అమ్మవారి చేత ప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులకు విజ్ఞప్తి. శ్రీ కనకదుర్గ వారి అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతున్నది. 50 మంది భక్తులు ఇచ్చేసి అమ్మవారి చేత ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు ఇప్పుడు చెప్పు, బాయ్ చెప్పు.
అన్నదానానికి విరాళంగా 1 రూపాయి విరాళం ఇచ్చారు.
కోట సత్యనారాయణ గారు అన్నసంతర్పణ విరాళానికి ఇచ్చున్నారు. కోరుతున్నారు. లక్ష్మీశ్వర గోదావరి గారు ఆన్యాలతో తలగాపోవాలని కోరుతున్నాము.
భీమడోలు జంక్షన్ వెంకన్నబాబు గుడి ఎదురుగా శ్రీ శారదా శరన్నవరాత్ర దసరా మహోత్సవాలు 4వ సంవత్సరంగా దిగ్విజయంగా మరి ఈ రోజు అన్నసంతర్పణ వ్యాపారస్తులు, మరి చిన్న చిన్న మెకానిక్లు, మరి ఆటోమొబైల్ రంగం మొత్తం కూడా రాజస్థాన్ వారు అందరూ కూడా సహకరించారు. మరి భారీగా మరి 5,000 మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ముందు రోజుల్లో మరింత ఆనందంగా ఇలాంటి మహోత్సవాలు జరుపుకుంటానికి సంతోషిస్తున్నాము.